Hi friends, welcome to my channel. So మనం ఇవాళ డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి bifocal vs progressive. So బైఫోకల్కి ప్రోగ్రెసివ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఓకే, సో మేజర్గా ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు మీరు ఈ ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. దాని ద్వారా ఇలా మీరు ఎలా అయితే రిక్వైర్మెంట్లో అంటే మీకు అంటే ఈ విషయం తెలుసుకుంటున్నారో మిగతా వాళ్ళకి కూడా తెలిసే అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా బెనిఫిట్ పొందే అవకాశం ఉంటుంది కాబట్టి. ఓకేనా? So let's start the topic. So ఏంటంటే బైఫోకల్కి ప్రోగ్రెసివ్ డిఫరెన్స్ ఏంటంటే బైఫోకల్లో లైన్ వస్తుంది. సో బైఫోకల్ లైన్ వస్తుంది అన్నట్టు, చూడడానికి కాస్మెటిక్గా కొంచెం ఆడ్గా ఉంటుంది. సో తర్వాత విజన్ వైజ్ ఎలా ఉంటుందంటే జంపింగ్ ఎఫెక్ట్ ఉంటుంది ఎక్కువ. అంటే ఫస్ట్ స్టెప్ నుంచి ఒకటిసారి లాస్ట్ స్టెప్ జంప్ చేసి ఉంటే ఎట్లయితే ఉంటుందో విజన్ కూడా అట్లాగే ఉంటుంది, జంప్ జంప్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో ఆ పెట్టుకున్న వాళ్ళు ఎప్పుడు అనీజీ, ఇట్లా జంపింగ్ అవుతున్నప్పుడు విజన్ ఎట్లా ఉంటుంది, చాలా అనీజీగా ఉంటుంది కదా. సో అందుకనే లైన్ ఉన్న వాళ్ళకంటే కూడా లైన్ లేని ప్రోగ్రెసివ్ బెటర్ అని అంటాం అన్నట్టు. సో ఇలా ఈ రకంగా ఉంటుంది అన్నట్టు. బైఫోకల్లో లైన్ ఒకటి వస్తుంది, జంపింగ్ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది, మనకి ఈ ఇంకో విజన్ ఉంటుంది ఒకటి, మనకి ఒక విజన్ లాస్ అవుతాం. ఏ విజన్ అదని అంటే ఇంటర్మీడియట్ విజన్ అనేది లాస్ అవుతాం అన్నట్టు. ఓకేనా? సో టోటల్లీ మనకి డిస్టెన్స్ విజన్, రీడింగ్ విజన్ ఈ రెండింటి మధ్యలో, అంటే డిస్టెన్స్ కాకుండా రీడింగ్ కాకుండా ఈ రెండింటి మధ్యలో ఇంటర్మీడియట్ అనే విజన్ ఒకటి ఉంటుంది అన్నట్టు. ఆ విషయం ఎప్పుడైతే ప్రోగ్రెసివ్ మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందో అప్పటి నుంచి ఈ టెక్నాలజీ అనేది మనకి అందరికీ అవైలబుల్గా వచ్చింది. సో మరి ఇంటర్మీడియట్ విజన్ అని అంటే ఏంటంటే అటు డిస్టెన్స్ కాకుండా ఇటు రీడింగ్ కాకుండా మధ్యలో విజన్ అన్నట్టు ఇంటర్మీడియట్ విజన్. అది బైఫోకల్లో ఉండదు, ప్రోగ్రెసివ్లో ఉంటుంది అది. సో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మరి బైఫోకల్ తీసుకున్న వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అవుతుంది అని అంటే వాళ్ళు డిస్టెన్స్ బాగానే చూస్తారు, దగ్గర కూడా చూస్తారు, దగ్గర అంటే 40 సెంటీమీటర్సే కదా. సో ఆ రెండింటి మధ్యలో మళ్ళీ ఏమేమి ఉంటాయి పనులు అంటే కంప్యూటర్లో యూజర్స్ కావచ్చు, టేబుల్ వర్క్ కావచ్చు, మొబైల్ కావచ్చు, కొంచెం దూరంగా పెట్టుకునే అలవాటు ఉంటుంది వాళ్ళకి. కొంచెం దగ్గర ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, కొంచెం దూరంగా పెట్టుకునే వాళ్ళకి వాళ్ళ అలవాటుని బట్టి ఏదో ఒక విజన్ అయితే లాస్ అవుతారు. ఆ కేటగిరీలో ఎవరెవరు వస్తారని చెప్పడం అనేది మనం జనరల్ గా మనం చెప్తున్నాం, computer users, table work users ఇట్లా రకరకాలు చెప్తున్నాం. కానీ ఆ కేటగిరీలో ఎంతమంది వస్తారనేది ఇంకా చాలా మంది ఉంటారు ఇట్లా. సో ఆ మధ్యలో పని చేసే వాళ్ళు, మధ్యలో ఇష్టపడే ఆ మధ్యలో పనులు వారు చేసే వాళ్ళు కూడా ఉంటారు అట్లా. సో ఆ బైఫోకల్లో ఆ విజన్ అనేది మనం లాస్ అవుతున్నాం. సో బైఫోకల్లో మీరు మనం ఇప్పుడు ఏమేమి చెప్పాను నేను, లైన్ ఒకటి వస్తుంది, మళ్ళీ మనకి చూడ్డానికి బాగుండదు, తర్వాత జంపింగ్ ఎఫెక్ట్ వస్తుంది. జంపింగ్ అంటే ఫస్ట్ స్టెప్ మీద ఒకటిసారి జంప్ అయినట్టుగా విజన్ వస్తుంది. ఓకేనా? ఒక విజన్ అనేది మనం లాస్ అవడం జరుగుతుంది అన్నట్టు బైఫోకల్లో. సో ఇన్ని రకాల డిసడ్వాంటేజెస్ ఉన్నాయి మన బైఫోకల్లో. సో అట్లా అని చెప్పి బైఫోకల్ is very bad అని చెప్పలేము. కొంతమందికి ఏంటంటే ఇప్పుడు ప్రోగ్రెసివ్ అడ్జస్టబుల్ కాదు, కొంతమందికి ప్రోగ్రెసివ్ అంటేనే కొంచెం వాళ్ళకి ఇక అలవాటు కాని వాళ్ళకి బైఫోకలే వాడమని చెప్తాం. సో ఇది సెట్ అయిన వాళ్ళకి ఇది సెట్ అయితే, అది సెట్ అయిన వాళ్ళకి అది సెట్ అవుతుంది అన్నట్టు. కాకపోతే ఏంటంటే ఇవన్నీ ఉన్నాయని చెప్తున్నాను నేను. సో అట్లా కాబట్టి మీరు ఎలా అంటే ఈ ఆల్రెడీ బైఫోకల్ వాడి ఎన్నో సంవత్సరాల తరబడి వాడుతున్న వాళ్ళకి బైఫోకలే ఇస్తాం, బైఫోకలే వాళ్ళు కంఫర్టబుల్ ఉంటారు. ప్రోగ్రెసివ్ చెప్పలేం, అది చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి బైఫోకల్ వాడు ఒకటేసారి ప్రోగ్రెస్ వచ్చే వరకు ప్రోగ్రెసివ్ సిస్టమ్ అనేది డిఫరెంట్ ఉంటుంది, బైఫోకల్ సిస్టమ్ డిఫరెంట్ ఉంటుంది. సో బైఫోకల్లో మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకున్నారు కదా, బైఫోకల్ పైన మొత్తం డిస్టెన్స్ ఉంటుంది, కింద మొత్తం రీడింగ్ ఉంటుంది. అంటే ఒక హాఫ్ మూన్ షేప్ లో ఒకటి ఉంటుంది, డీ బైఫోకల్ ఒకటి ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ బైఫోకల్ ఉంటుంది. మూడు రకాల బైఫోకల్స్ మనం ఇంతకుముందు వీడియోలో కూడా క్లియర్గా తెలుసుకున్నాం. బైఫోకల్స్ అంటే ఏంటి, దానిలో ఎన్ని రకాలు ఉంటాయి ఏంటి అన్న విషయాలు తెలుసుకున్నాం. సో ఎవరెవరికి ఏదైతే వాడుతున్నారో, ఏ మోడల్ వాడుతున్నారో ఆ మోడల్ వేయడానికి ట్రై చేస్తాము. ఒకవేళ ప్రోగ్రెసివ్ విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, అది కావాలంటే తీసుకుంటారు, లేదంటే బైఫోకల్ కంటిన్యూ చేస్తారు. ఒకవేళ తీసుకున్న వాళ్ళు కూడా ప్రోగ్రెసివ్ వాడి సెట్ కావట్లేదు అని చెప్పి మళ్ళీ బ్యాక్ బైఫోకల్ వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు. సో అట్లా ఉంటుంది అన్నట్టు progressive. So progressive versus bifocal versus progressive కాబట్టి బైఫోకల్ గురించి మొత్తం అర్థమైంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనము ప్రోగ్రెసివ్ దగ్గరకు వద్దాం. ప్రోగ్రెసివ్ ఎలా ఉంటుందంటే గ్లాస్ అంతా విజన్ ఉండదు, గ్లాస్ లో ఒక ఏరియానే, మిడిల్లో ఏరియా వరకే, మిడిల్ ఏరియా వరకే మనకి విజన్ ఉంటుంది. ఆ మిడిల్ కూడా ఎలా అంటే స్ట్రైట్ ఉండదు, ఇలా కట్ అవుతుంది అన్నట్టు, ఇట్లా ఈ రకంగా ఉంటుంది మనం. ఓకే, సో ఈ సైడ్ లో ఏదైతే మనకి ఇక్కడ అంతా అన్వాంటెడ్ సిలిండ్రికల్ పవర్స్ అంటాం, అంటే అన్వాంటెడ్ ఏరియా, ఆ ఏరియాలో మనకి విజన్ అనేది క్లారిటీగా ఉండదు అట్లా అన్నట్టు. సో ఈ సైడ్ విజన్ ఉండదు కదా, మరి మధ్యలో ఏమేమి విజన్స్ ఉంటాయంటే పైననేమో డిస్టెన్స్ విజన్ ఉంటుంది, బాటమ్ లో రీడింగ్ ఉంటుంది, మధ్యలోనేమో ఇంటర్మీడియట్, అంటే అటు డిస్టెన్స్ కాకుండా ఇటు రీడింగ్ కాకుండా మధ్యలో ఇంటర్మీడియట్ అనే విజన్ అనేది ఉంటుంది అన్నట్టు. సో ఇట్లా ఉంటది. అంటే మరి పైన అంటే వీళ్ళు వాడే వాళ్ళు కూడా క్లియర్ గా మనం ఏం చెప్తామంటే పైన నుంచి మాత్రమే దూరం చూడండి, కింద నుంచి బాటమ్ నుంచి రీడింగ్ చూడండి, మధ్యలో నుంచి ఈ మిడిల్ వర్క్ అదంతా కూడా చేసుకోండి. ఇవన్నీ కొన్ని ఉంటాయి, ఈ ప్రకారంగానే వాడితేనే అది సెట్ అవుతుంది. మరి సైడ్ విజన్ లేదు కదా, సైడ్ కూడా ఏదన్నా మనం చూస్తున్నప్పుడు సైడ్ తల లైట్ గా తిప్పే చూడాలి, ఇట్లా తిప్పి మాత్రమే చూడాలి, ఇట్లా తిప్పి ఇటు చూడాలి, ఇట్లా ఇట్లా తిప్పాలి, ఈ మూమెంట్ ఉంటుంది ప్రోగ్రెసివ్. అదే బైఫోకల్ అయినా పైకి కిందికి, పైకి చదవాలంటే ఇట్లా పైకి లేపాలి తల, ఈ ప్రోగ్రెసివ్ ఏమో అటు ఇటు అన్నట్టు. అదే బైఫోకల్ మనకి ప్రోగ్రెసివ్ బైఫోకల్ వచ్చేసి మెడ నొప్పులు ఎక్కువ ఉన్న వాళ్ళకి మెడ నొప్పి ఎక్కువ అవుతుంది, అది కూడా ఒకటి ఉంది. మెడ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా బైఫోకల్ కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ తల లేపాలి అంటే వాళ్ళకి మెడ నొప్పులు ఉంటాయి కాబట్టి. సో ప్రోగ్రెసివ్ బెస్ట్ వాళ్ళకి. మరి ప్రోగ్రెసివ్ లో ఈ రకంగా ఉంటుంది, మధ్యలోనే విజన్ ఉంటుంది, సైడ్ లో అన్వాంటెడ్ సైడ్ లో నుంచి విజన్ ఉండదు, మధ్యలో ఉండే విజన్ లో పైన దూరం ఉంటుంది, కింద రీడింగ్ ఉంటుంది, మధ్యలో ఇంటర్మీడియట్ అనే విజన్ ఉంటుంది. అటు డిస్టెన్స్ కాకుండా ఇటు రీడింగ్ కాకుండా మధ్యలో ఉండేదాన్ని ఇంటర్మీడియట్ విజన్ అని అంటారు. సో అన్ని ఇలాగే ఉంటుందా అంటే అలా కాదు. ఏంటంటే ప్రోగ్రెసివ్ లో మళ్ళీ డిజైన్స్ ఉంటాయి, మధ్యలో ఉండే విజన్ యొక్క పర్సంటేజ్ అంటే ఫస్ట్ దీంట్లో ఒక చాలా రకరకాలు ఉంటాయి అన్నట్టు. ఒక్కొక్క బ్రాండ్ లో ఒక్కొక్క కొన్ని కొన్ని, ఒక బ్రాండ్ లోనే 5 రకాలు, ఒక బ్రాండ్ లోనేమో 3 రకాలు, ఇంకో బ్రాండ్ లోనే 2 రకాలు, ఇంకో బ్రాండ్ లో ఒకటే ఒక మోడల్, అట్లా కూడా ఉంటాయి. మరి ఈ మోడల్స్ అన్ని ఏంటంటే మధ్యలో ఉండే విజన్ ఏరియా పర్సంటేజ్ అనేది ఫీల్డ్ ఆఫ్ విజన్ అనేది పెరుగుతుంది. అంటే ఫస్ట్ లెవెల్లో కొంచెం తక్కువ ఉంటుంది, సెకండ్ లెవెల్లో కొంచెం ఎక్కువ ఉంటుంది, థర్డ్ లెవెల్ ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది, అట్లా అట్లా రకరకాల రకరకాల ఉంటాయి అన్నట్టు. సో మనం ఫస్ట్ మోడల్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఫీల్డ్ ఆఫ్ విజన్ తక్కువ ఉంటుంది, సైడ్ అన్వాంటెడ్ ఏరియా మనకి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనము సైడ్ టర్నింగ్ కూడా ఎక్కువ ఉంటుంది, మనం ఎక్కువ టర్న్ చేయాల్సి వస్తుంది. సైడ్ చూడాలంటే ఎక్కువ టర్న్ చేస్తేనే కనబడుతుంది. సో ఫస్ట్ మోడల్లో ఎక్కువ టర్న్ చేయాలి, సెకండ్ మోడల్లో కొంచెం తక్కువ, కొంచెం చేస్తే చాలు. అట్లా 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 మనకి హై లెవెల్లో వచ్చే వరకు కొంచెం స్లైట్ is enough అన్నట్టు, కొంచెం చేస్తే కనబడుతుంది. అంటే ఫీల్డ్ ఆఫ్ విజన్ ఎక్కువ ఉంది కదా. సో ఈ రకంగా ఉంటాయి అన్నట్టు ప్రోగ్రెసెస్. సో దీంట్లో మనము చూస్ చేసుకోవాలి ఏ డిజైన్ తీసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా తీసుకోవాలి. సో దాంట్లో ఇన్ని రకాల డిజైన్స్ లో మనము ముఖ్యంగా ఈ పుస్తకం కావచ్చు, అది కంప్యూటర్ కావచ్చు, ఏ పనైనా కానీ ఏదో చూస్తేనే కానీ కాదు, పుస్తకం చదువుతున్నా కూడా నోస్ అనేది విజన్ స్ట్రైట్ ఉండాలి. ఇప్పుడు ఈ పుస్తకం యొక్క ఈ సైడ్ కార్నర్ చదువుతున్నామంటే లైట్ ఇట్లా టర్న్ కాదు, ఇటంటే ఇట్లా, ఇట్లా అంటే ఇట్లా, ఇలా ఉంటది అన్నట్టు. ఈ విషయాలు అందరికి కొంతమంది తెలియదు. చాలా డైరెక్ట్ డైరెక్ట్ వచ్చి ప్రోగ్రెస్ అడుగుతారు. మనం డైరెక్ట్ గా ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ప్రీవియస్ గా ప్రోగ్రెసివ్ తీసుకున్న దగ్గర ఇవన్నీ విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసిరో లేదో తెలియదు కదా. మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఖచ్చితంగా. వాళ్ళు ఎగ్జిస్టింగ్ ప్రోగ్రెస్ వాడుతున్నా ఇవన్నీ చెప్తాం. చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తారు, అదే ఇదంతా ఉందా, నేను ఆల్రెడీ పెడితే నాకేం ఇబ్బంది ఏం లేదే, అంత బాగానే ఉందే అని అంటారు. సో అది కూడా కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా చెప్పినప్పుడే వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. ఎప్పటికైనా తెలుసుకోవాలి కదండి. సో నిజం ఎప్పుడైనా తెలుసుకోవాలి, ఉన్నది ఎట్లయినా తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే ఏంటంటే ఎప్పుడు మనం ఒక పలానా షాప్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఏదో ఇచ్చేస్తారు, మనం తీసుకున్నాము అయిపోతుంది అన్నట్టు ఉండదు. తెలుసుకోండి. తెలుసుకుంటే ఏంటంటే ఓకే, ఇంకా దీనికంటే ఇంకొంచెం బెటర్ వాడొచ్చేమో కదా. సరే, ఇప్పుడు మీరు మీ ఉన్న బడ్జెట్ వైజ్ గా మీ ఇంటి దగ్గరలో ఉండే ఒక అతని దగ్గరికి వెళ్ళారు, ఆయన హ్యాపీగా మీ బడ్జెట్ రేంజ్ లో ఇచ్చాడు, మీరు కూడా హ్యాపీ ఖుషి మంచిగా హ్యాపీగా ఉన్నారు. కానీ ఇంకా మీరు మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు వచ్చినప్పుడు మంచిగా ఇంకొంచెం మంచిది బెస్ట్ వాడాలనుకున్నప్పుడు ఇవన్నీ తెలుసుకుంటేనే కదా ఇంకొక బెస్ట్ ఒకటి ఉంది అది వాడతా చేస్తా అనే ఒక మీకు థాట్ వస్తుంది. సో అందుకనే తెలుసుకోండి, తెలుసుకుంటే తప్పే ఉంది. తెలుసుకున్న తర్వాత ఇవాళ మీరు ఏ లెవెల్ వెళ్ళాలి ఆ ప్రైస్ వైజ్ గా చూడండి. ఎందుకంటే ప్రైస్ ఆబ్వియస్లీ బేసిక్ దానికి హై ఎండ్ దానికి డిఫరెన్స్ అనేది ఉంటది. మళ్ళీ ఇంపోర్టెడ్ కంపెనీస్ కి మన ఇండియన్ కంపెనీస్ కి కొన్ని కొన్ని లోకల్ కంపెనీస్ కి కూడా లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. అట్ the same time క్వాలిటీలో కూడా వేరియేషన్స్ ఉంటాయి. సో ఓకేనా, వన్స్ అగైన్ మనం రిపీట్ చేద్దాము. బైఫోకల్ లో లైన్ వస్తుంది, ప్రోగ్రెసివ్ లో లైన్ రాదు. బైఫోకల్ లో డిస్టెన్స్ అండ్ రీడింగ్ మాత్రమే ఉంటుంది, ప్రోగ్రెసివ్ లో డిస్టెన్స్ రీడింగ్ ఇంటర్మీడియట్ అనేది ఉంటుంది అన్నట్టు. బైఫోకల్ లో ఫస్ట్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ ఒకటేసారి జంప్ అయినట్టు ఉంటుంది. ప్రోగ్రెసివ్ లో స్టెప్ వైజ్ గా పవర్ ఉంటుంది, అంటే పై నుంచి కింద స్టెప్ స్టెప్ గా ఉంటుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పవర్ -0.5 ఉందన్న, 0.25 ఉంది, 0.5, 0.75, -1, 0, మళ్ళీ +1, ఇట్లా 1, 1.25, ఇట్లా రకరకాలుగా ఇట్లా పవర్స్ అనేది 0.25, 0.25 అట్లా వస్తుంది అన్నట్టు. అట్లా ఈ స్టెప్ వైజ్ గా వస్తుంది పవర్. అర్థం చేసుకోండి, ఇక్కడ పవర్స్ నేను చెప్పిన పవర్స్ అది ఇంపార్టెంట్. స్టెప్ వైజ్ గా ఏ పవర్ అయినా కానివ్వండి, అది గ్రాడ్యువల్ గా progression of power from top to bottom అన్నట్టు. అంటే పైనుంచి కిందికి స్టెప్ వైజ్ గా పవర్ అనేది పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే స్టెప్ ఒక్కొక్క స్టెప్ దిగితే మనకి హ్యాపీయే కదండి. సో ఫస్ట్ స్టెప్ నుంచి ఒకటేసారి జంప్ చేసేది ఎవరు? పిల్లలు. వాళ్ళు వీళ్ళు ఏదో సరదాగా జంప్ చేస్తారు అనుకోండి. మనం పెద్దవాళ్ళకి కొంచెం స్టెప్ వైజ్ గానే చేయాలి కదా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, that's it. Such అంటే ఇట్లా అన్నట్టు. సో ఇది స్టెప్ వైజ్ గా చేసుకునేది, ఇదేమో జంపింగ్ ఎఫెక్ట్ అని ఉంటుంది. జంపింగ్ ఎట్లా అంటే విజన్ లో జంప్ అవుతే కొంచెం అనీజీ ఫీల్ అవుతారు కొంతమంది. సో వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అన్నట్టు. సో బైఫోకల్ లో అన్వాంటెడ్ ఏరియా అంటూ ఏం ఉండదు, ఇది కూడా ఒకసారి గమనించండి. ప్రోగ్రెస్ లో అన్వాంటెడ్ ఏరియా ఉంటుంది, సైడ్ లో విజన్ అనేది ఉండదు, దానికి లిమిట్ సైడ్ టర్న్ అయితేనే చూడాలి. బైఫోకల్ లో మొత్తం పైన అంతా అన్వాంటెడ్ ఏరియా ఏం ఉండదు, దాంట్లో ఒక ఏరియాలో కనపడదు అట్లానే ఏం ఉండదు. ఒక జంపింగ్ ఎఫెక్ట్ ఒకటే ఉంటుంది, లైన్ అనేది కనబడుతుంది, డిస్టెన్స్ పైన ఉంటుంది, కింద రీడింగ్ ఉంటుంది. ఇది ఒకసారి గమనించండి. ఎందుకంటే ప్రోగ్రెసివ్ అన్వాంటెడ్ ఏరియా అనగానే కొంతమంది దీంట్లో అన్వాంటెడ్ ఏరియా లేదు, జంపింగ్ ఎఫెక్ట్ అయితే పర్లేదు అన్నట్టుగా ప్రోగ్రెస్ బైఫోకల్ కూడా తీసుకుంటారు. సో ఇది కన్ఫ్యూజ్ కాకండి. సో బైఫోకల్లో ఇట్లా ఉంటుంది, ప్రోగ్రెసివ్ లో ఎలా ఉంటుంది. సో ఇక్కడ లైన్ ఒకటి వస్తుంది బైఫోకల్లో, మనకి ఇంటర్మీడియట్ విజన్ అనేది ఒకటి ఉంటుంది, జంపింగ్ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది. ఈ రకమైన ఇవి ఉంటాయి. ప్రోగ్రెసివ్ వచ్చేసి లైన్ కనిపించదు, చూడడానికి బాగుంటుంది, మనకి విజన్ అనేది ఒకటి, మనకి కాంప్రమైజ్ అనేది ఉండదు విజన్ లో. ఓకే, సో ఈ ఫీల్డ్ ఆఫ్ విజన్ అదంతా కూడా మీరు చూసుకోండి. డిజైన్ బట్టి ఫీల్డ్ ఆఫ్ విజన్ ఉంటుంది, బడ్జెట్ బట్టి మీరు బేసిక్ డిజైన్ తీసుకెళ్తారా, ఫస్ట్ డిజైన్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. బట్ ఇవన్నీ ఉన్నాయి.
ఓకే, ఇంకా మరిన్ని విషయాలు మీ అడిగే కామెంట్స్ని బట్టి మీరు డౌట్స్, క్వశ్చన్స్ ఏమన్నా అడిగితే దాని గురించి కూడా చెప్తాను నేను. ఓకేనా? That's it అండి ఇవాళకి. సో మీరు ఈ ఛానల్ని మీరు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. దాని ద్వారా నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎవరైతే తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఓకేనా? Thank you so much.